సహోదరి సహోదరులారా, మీకందరికీ నా ప్రేమ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మంచి వాక్యముతో దేవుడు మీ మధ్యలోనికి నడిపించినందుకు దేవాతి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేంటంటే, ఈరోజు ఒక మంచి భార్య భర్తల్ని పరిచయం చేయడానికి దేవుడు కృప చూపించినందుకు దేవాతి దేవుడికి వందనాలు. వాళ్ళిద్దరు ఎవరనగా సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 3వ వచనం. అతని పేరు లాబాను, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా లాబాను మోటివాడు, దుర్మార్గుడై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. అయితే లాబానుకి ఆ రోజులలో దావీదు చాలా ఉపకారం చేసిండు. ఆయన చాలా ఉపకారం చేసి, చాలా మంచిగా చేసి, వాళ్ళ పొలంలో గొర్రెలు మేపుకునేటప్పుడు వాళ్ళ పని వాళ్ళకి ఎలాంటి అపాయం రాకుండా బాగా కాపాడుతూ ఉండే దావీదుకు ఒకరోజు దావీదు దూతలను పంపించిండు లాబాను కాడికి కుశల ప్రశ్నలు అడగమని. లాబాను దావీదు ఎవడో, యెష్షయి కుమారుడెవడో, తన యజమానుడెవడో అని అపహాసంగా దావీదును మాట్లాడినప్పుడు దావీదుకి చాలా కోపం వచ్చింది. చాలా కోపం అయితే అతన్ని చంపాలని కత్తులు ధరించుకొని పని వాళ్ళని తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ లాబాను దగ్గర ఒక పనివాడు ఉంటాడు కదా, 14వ వచనంలో కనపడతాడు ఆయన. పనివాడు ఒకడు లాబాను భార్య అయిన అబీగయీలుతో ఇట్లనెను, అమ్మా, దావీదు అరణ్యముల నుండి మన యజమాని కుశల ప్రశ్నలు అడగటానికై దూతలను పంపించినప్పుడు అతడు వారితో కఠినంగా మాట్లాడును. కఠినంగా మాట్లాడినప్పుడు దావీదుకు కోపం వచ్చి మన యజమాని చంపడానికి వస్తున్నాడు అన్నప్పుడు అప్పుడు అబీగయీలును, అమ్మ, మన యజమానుడు చాలా పనికి మాలినాడు, బహు పనికి మాలినాడు, కాబట్టి నువ్వు ఆలోచించమని పనివాడు అబీగయీలుతో చెప్పినప్పుడు ఆమె త్వరగా ఆలోచిస్తూ ఉంటది. త్వరగా ఆలోచించినప్పుడు అబీగయీలు ఒక నిర్ణయం తీసుకుంటది కదా. 23వ వచనంలో అబీగయీలు దావీదును కనుగొని గార్ధబము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములను పట్టుకొని ఇట్లనెను, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలునైనా నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలునైనా నేను చెప్పు మాటలు ఆలకించుము. నా ఏలినవాడా, ఈ దుష్టుడైన ఈ లాబానును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచించుచున్నవని చెప్పినప్పుడు ఎన్నెన్నో మనవులు చేసినప్పుడు దావీదు ఆమె మీద కనికరపడి, దావీదు అనే మాట కూడా చూద్దాం మనం 32వ వచనంలో. అందుకు దావీదు, నాకు వెదురు పంపుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలు దేవుడు యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. నేను పగ తీర్చుకొనుటకును ఈ దినము ప్రాణము తీయకుండుటకును నన్ను నన్ను పంపినందుకు నీవు ఆశీర్వాదమునందుదువుగాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. చూడు, ఎంత పగగా ఉన్న ఆయన అబీగయీలు మాటలు విని, అబీగయీలు దీనత్వమును చూసి, ఆమె దీనమైన మాటలు చూసి, ఆమె సాష్టాంగ పడటము చూసి, అయా నా భర్త దోషము, నా భర్త శాపము అది నాదని ఎంచుకొని అయినా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించమని దావీదు దగ్గరికి వెళ్ళినప్పుడు దావీదు మనసు మార్చుకొని ఆమె మీద ఆశీర్వాదంగా మాట్లాడి ఆమెను వెనక్కి పంపించిండు. అలాగనే అలాగ ఆమె చక్కనామ, ఆమె సుబుద్ధి కలిగినామ, రూపవతి, అన్ని బుద్ధులు కలిగి అన్ని ఆమెలో మనం చూడొచ్చు. ఆమెలాగా మనం కొన్ని కొన్ని నేర్చుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు స్తోత్రాలు నైనా. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు తండ్రి. ఈరోజు అబీగయీలు లాంటి మంచి మనసు కలిగి ప్రతి స్త్రీ జీవించటానికి కృప చూపించినైనా అంత మంచి జ్ఞానమును మాకు దయచే ప్రభా. దయగలిగిన దేవా, నీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.